తర్వాత నామం సాధుహు. న్యాయ ప్రవృత్తయా సాధుహు అంటుంది శంకర భాష్యం. అంటే న్యాయ ప్రవృత్తి కలిగినటువంటి వాడే సాధుహు. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ అంటాడు మహర్షి మారీచుడు. రాక్షసుడు చెప్తాడు రాముడు సాధువు అని. అంటే న్యాయము తెలిసి ప్రవర్తించేటువంటి వాడు. న్యాయము అంటే ఇది న్యాయము అని చెప్పినప్పుడు అవసరమైతే దండనానికి కూడా సిద్ధపడాలి. సామధాన భేద దండోపాయాలు అంటారు కదా, అలాగ వాడి చేయాలి దాన్ని. కాబట్టి న్యాయం తెలిసినటువంటి వాడు కనుక అధర్మము జరిగింది అంటే దండిస్తాడు కూడా. కాబట్టి సాధువు అంటే ఏదో రామనామం చెప్పుకుంటూ కూర్చోవాలనుకుంటున్నారు. సాధువు అంటే ధర్మయేవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః అని చెప్పింది. ధర్మం మీద ఎప్పుడైతే దాడి జరిగిందో, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం ధర్మస్య తద ఆత్మానం సృజామ్యహం అన్నాడు ఆయన. కానీ ఆయనకి పని ఇవ్వకూడదు. భూమండలంలో ఉండేటువంటి సాధువులందరూ ఉపక్రమించాలి ఆ పనికి. సాధు పురుషులందరిది ధర్మము. అధర్మం జరుగుతూ ఉంటే చూస్తూ ఉపేక్షించకూడదు. మహాభారతంలో కృష్ణుడు చెప్తాడు ఆ మాట, అది మీకు కీడును చేస్తుంది అని. కాబట్టి సాధువు సాధించేవాడు సాధువు అన్నారు. సాధన చేసేటువంటి వాడు సాధువు. పరమాత్మ తత్వాన్ని సాధిస్తూ సాధన చేస్తున్నాడు, సాధించాడు కనుక సాధువు అంటారు వారిని. విష్ణుమూర్తి ఏం సాధించారు అంటే సృష్టి స్థితి లయాలను చక్కగా సాధిస్తూ వస్తున్నాడు. ఆవర్తన అనే నామం దగ్గర మనం చెప్పుకున్నాం, మళ్ళీ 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 చేస్తున్నారు దాన్నే అని. కాబట్టి ఒక క్రమంలో ఒక స్థిరంగా శాశ్వతంగా నిత్యంగా దాన్ని సాధిస్తూ వస్తున్నారు కనుక సాధువు. సాధువులు అంటే మానవాళిని సత్మార్గంలో నడిపేటువంటి వారు అని కూడా సాధువులు అంటాం వాళ్ళని కూడా. కాబట్టి సన్మార్గంలో నడిపేటువంటి వాడు విష్ణు భగవానుడు కనుక ఈయన సాధువు అన్నారు. అధ్యాత్మ రామాయణంలో సాధు సంగతిరేవాత్ర మోక్షహేతు ఉదాహృత, సాధు సంగతిరేవ అత్ర మోక్షహేతు అంటే సాధు సాంగత్యం ఒక్కటి ఉంటే చాలయ్యా మోక్షం వచ్చేస్తుంది. అందుకనే సత్పురుషుల సాన్నిహిత్యంలో నీ జీవనం నువ్వు గడుపుకోవడానికి ప్రయత్నం చేయి. ఎక్కువ సమయం సత్పురుషుల సాన్నిహిత్యంలో సాంగత్యంలో ఎంత సమయం గడిపితే అంత నీకు మేలు జరుగుతోంది నీకు తెలియకుండానే అని గ్రహించు.
సజ్జనులందరినీ కాపాడడం స్వామి యొక్క న్యాయమైనటువంటి ప్రవృత్తి కాబట్టి సాధువు అన్నారు. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధు పురుషులను రక్షించడమే ఆయన యొక్క ధర్మము, ఆయనకి న్యాయము. దానికోసం ఆయన అవతారాలు కూడా ఎత్తినటువంటి సందర్భాలు ఉన్నాయి మనకి. కాబట్టి ఆయన వైభవం అంతా కూడా సాధువు, సాధు పురుషుల కోసము, సాధుత్వాన్ని నిలబెట్టడం కోసము, సాధువులను తయారు చేయడం కోసము, సాధువుగా అందరినీ బతికించడం కోసం చేసేటువంటి ప్రయత్నం కనుక సాధువు. తర్వాత జహ్నుహు, భక్తులు కాని వారికి పరమపదము తొలగించువాడు అని వ్యాఖ్యానం చేశారు జహ్నుహు అంటే. అందుకనే భాగవతంలో మొదలే ఉంటుంది, భగవద్భక్తి లేని వాళ్ళకి భాగవతం వినిపించకండి, భగవంతుని యందు విశ్వాసం లేనటువంటి వారికి భాగవతం చెప్పకండి, ఎందుకంటే మీ సమయం వృధా, అంతకంటే ఏం లేదు, అందుకని వద్దన్నారు. జహాతి అవిదిష అభక్తాన్ అపనయతి పరిమితవా అని శంకర భాష్యం చెప్తుందంటే దాని అర్థం భక్తులు కాని వారికి పరమపదాన్ని తొలగించేటువంటి వాడు అని. అలాగే జనాన్ సంహార సమయే ఆపహ్నుతే ఆపనయతి ఇది జహ్నుహు అని ప్రళయకాలంలో సమస్త జనులను తొలగించేటువంటి వాడు కాబట్టి జహ్నుహు అన్నారు. మనస్సుకు పట్టినటువంటి రాగద్వేషాలనేటువంటి రోగాలను తొలగించేటువంటి వాడు గనక జహ్నుహు అన్నారు. ఆ నామం చేస్తే రాగద్వేషాలు తొలగిపోతాయి. గంగావతరణ ఘట్టంలో గంగ అలా ప్రవహిస్తూ వస్తోంది. వస్తున్నటువంటి గంగా జహ్ను మహర్షి ఆశ్రమంలోకి ప్రవేశించింది. ఆశ్రమంలో ఉన్నటువంటి యాగ యాగశాలనంతా ధ్వంసం చేసేస్తోంది. ఆయన ఒక్కసారి చూశారు, కోపం వచ్చింది, అవపోసన పట్టేశారు. ముందు వెళ్తున్నటువంటి భగీరథుడు వెనక్కి తిరిగి చూశాడు. ఆయన ప్రయత్నమంతా వృధా అయిపోయింది. ఆకాశంబున నుండి శంభుని శరం బందుండి సీతోద్రి పర్వతంబుపై అలా కష్టపడి ఆయన ఎంతో సాధించి తీసుకొస్తే ఈయన కాస్త అవపోసన పట్టేశారే అని మళ్ళీ ఈయన ప్రార్థన చేస్తారు. చేస్తే ఆయన చెవులో నుంచి దాన్ని వదిలిపెట్టేశారు. జహ్ను మహర్షి చెవులో నుంచి వచ్చింది కాబట్టి జాహ్నవి అని పేరు దానికి.
అందుకనే స్రోతసామహం జాహ్నవి అన్నారు ఆయన. అంటే అటువంటి అసాధ్యమైనటువంటి పనులు చేయాలి అంటే విష్ణు భగవానుడికే సాధ్యం. విష్ణు అంశతో ఉన్నటువంటి జహ్ను మహర్షి కాబట్టి విష్ణు పాదోద్భవమైనటువంటి గంగను ఆయనే తీసుకొని ఆయనే చెవులోంచి మళ్ళీ వదిలిపెట్టగలిగారు. కాబట్టి జహ్నుహు, ఆయనే జహ్ను, ఆయనే జహ్ను మహర్షి, ఆయనే విష్ణు భగవానుడు. అంటే ఏమిటండి చెవులోంచి గంగను వదిలిపెట్టడం అంటే ఏమిటి? గంగా పవిత్రతకు చిహ్నం. నీ చెవులో నుంచి పవిత్రమైనటువంటి నామములు నీ చెవులో నుంచి ఎప్పుడైతే వెళుతూ ఉంటాయో ఆ జహ్ను మహర్షి యొక్క నామం అంటే విష్ణు భగవానుడి యొక్క నామం నీ చెవులో పడుతూ ఉంటే నీ చెవులు పవిత్రమవుతున్నాయి, తద్వారా నీ మనసు పవిత్రమవుతుంది, దాని ద్వారా నీ శరీరం పవిత్రమవుతున్నది, నువ్వు పవిత్రుడవుతున్నావు. జహ్ను నామం యొక్క వైశిష్ట్యం అది. తనను ఆశ్రయించిన భక్తులు నామస్మరణ అనేటువంటి మంత్రము ద్వారా పవిత్రులను చేస్తూ ఉంటాడు కనుక జహ్నుహు. తర్వాత నామం నారాయణ. ఇది చాలా ఫేమస్. చాలా సందర్భాల్లో చాలామంది మొదల నుంచి చివరి దాకా, చివరికి అంత్యేష్టి సంస్కారం అప్పుడు మోసుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా నారాయణ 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 అంటూ తీసుకెళ్తారు. నారాయణ నామమే చెప్పాలి, అక్కడ వేరే నామాలు పనికిరావు. రామ్ నామ్ సత్యహయ అని ఉత్తర భారతంలో అంటారు, దక్షిణ భారతంలో నా రా నారాయణ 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 అంటారు. నారాయణుడన్నా రాముడన్నా రామనారాయణుడు. నారాయణుడు ఎవరు అంటే సంసార నాశకుడు కాబట్టి నారాయణుడు. నారాయణుడు పరమాత్మ నుండి పుట్టినటువంటి పంచభూతములు ఏవైతే ఉన్నాయో పృథివీ ఆపస్తేజో వాయురాకాశాలు అనేటువంటివి, ఇవి నారములు అంటారు వీటిని. వాటి యందు అయనము కలిగినటువంటి వాడు అంటే కదలిక కలిగినటువంటి వాడు, నడిచేటువంటి వాడు, వ్యాప్తి చెందినటువంటి వాడు, పంచభూతములు యందు ఉన్నటువంటి వాడు కనుక నారాయణుడు అన్నారు. నరహ ఆత్మతతో జాత ఆకాశాదీని నారాణి కార్యాణి తాని కార్యాణి తాని అయం కారణాత్మనా వ్యాప్నోతి అతశ్చ తాన్యయనమస్యేతి నారాయణ అని శంకర భాష్యం. ఇంత పెద్ద సంస్కృతం మనకు అక్కర్లేదు. మనం అర్థం చేసుకునేది చేసుకోవాల్సింది ఏంటంటే, మనం సింపుల్గా పంచభూతములలో వ్యాప్తి చెంది ఉన్నాడు కనుక, అక్కడ తిరుగుతూ ఉంటాడు కనుక అయనము అంటే నడక, దక్షిణాయనము అంటాం. అంటే సూర్యుడు దక్షిణం వైపు వెళ్తున్నాడు. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపు వెళుతున్నాడు. రామాయణము అన్నాం, రాముడి యొక్క నడక.
ఉపనయనము అన్నాం. ఉపన్ అయనము అని ఒకటి చెప్పారు, ఉపనయనము అని ఇంకోటి చెప్పారు. ఉపన్ అంటే సమీపమునకు వెళ్ళడం, నడక. కాబట్టి ఈ నారములందు అయనము కలిగినటువంటి వాడు గనక నారాయణుడు, పంచభూతములందు ఉన్నటువంటి వాడు గనక, అంతటా వ్యాపించినటువంటి వాడు. నారములు అంటే జలములు అని ఇంకోటి చెప్పారు. జలములందు ఉండేటువంటి వాడు నారాయణుడు. Human body consist of sixty nine percent of water content. కాబట్టి దీంట్లో సమస్తమునందు ఉన్నటువంటి వాడు నారాయణుడు. కాబట్టి నరుడు నారాయణుడు, నరనారాయణుడు అనేటువంటిది ఒక శబ్దం వచ్చింది. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే గే శ్రూయతే వా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవిగుం సముద్రేంతం విశ్వసంభవం. అనంతం అవ్యయమైనటువంటి ఆ నారాయణుడు యచ్చ కించిత్ జగత్ సర్వం, ఎక్కడైతే కనబడుతోందో, దృశ్యతే కనబడుతోందో, వినబడుతోందో, శ్రూయతేపి వా అంతర్బహిష్చ లోపల బయట ఉన్నది నారాయణుడే. ఆయన మంగళకరుడు, శాశ్వతుడు, విశ్వరక్షకుడు, విశ్వాత్మకుడు, ఇలాగా అచ్యుతుడు అంటే నాశనం లేనటువంటి వాడు, ఇలా వేరు వేరు పేర్లతో తిరుగుతున్నాడు ఆయన. నారాయణ పరంజ్యోతి, ఆత్మా నారాయణ పరః, నారాయణ పరో ధ్యాత ధ్యానం నారాయణ పరః, నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః, ఇలాగా నారాయణుడే పరంజ్యోతి, పరబ్రహ్మ, పరతత్వము, ఇవన్నీ కూడా చెప్పింది వేదం. నారాయణ ఉపనిషత్తులో అసలు మొదట నారాయణుడే ఉద్భవించాడు, ఆయన నుండే ప్రాణం వచ్చింది, పంచభూతాలు వచ్చాయి, బ్రహ్మరుద్రాదులు వచ్చారు, ఇంద్రాది అష్టదిక్పాలకులు వచ్చారు, ఏకాదశ రుద్రులు వచ్చారు, ద్వాదశ ఆదిత్యులు వచ్చారు, అశ్విని దేవతలు వచ్చారు, సమస్త నక్షత్ర మండలాలు, ఈ గ్రహ మండలాలు వచ్చాయి, ఈ భూర్భువస్వర్ లోకాలు ఉద్భవించాయి. ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంది. ఆయన నుంచే ఇవన్నీ వచ్చి మెయిన్ సోర్స్ అనమాట నారాయణుడు అంటే. ఆపో నారా ఇతి ప్రోక్త అంటారు. అంటే నీరే నారాయణ స్వరూపము అని. అందుకనే ఆచమానం చేసినప్పుడు నీరు తాగుతాం. మనోరం తినండి, పల్లి తినండి, బఠానీ తినండి అని చెప్పాల, నీరు తాగమన్నారు. ఎందుకు అంటే నారాయణ భావంతో ఆ ఆచమానం చేసేటప్పుడు ఆ నార స్వరూపము, ఆ నార జల స్వరూపంలో ఉన్నటువంటి నారాయణుడి మనలో యాక్టివేట్ చేస్తుందన్నమాట. నారాయణుడి యొక్క దశావతారములు నారాయణుడివి అంటారు. మత్స్యకూర్మ వరాహ నారసింహ వామన రాఘవ బుద్ధ కల్కి దశావతరణాలు కూడా ఆయనవే, నారాయణ అవతారాలే అంటారు. నారాయణ నామమే సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది.
ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీత ఘోరేషు చ వ్యాధిషు వర్చమానా సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. ఇందులోనే ఫలశ్రుతిలో చెప్తాం. ఆర్తితో ఉన్నటువంటి వారికి, బాధతో ఉన్నటువంటి వారికి, భయంతో ఉన్నటువంటి వారికి, ఘోరమైనటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం నారాయణ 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 నామస్మరణ చేస్తే చాలు విముక్త దుఃఖాహ. ఎలా చెప్తున్నారండి మీరు? నెక్స్ట్ ప్రశ్న వస్తుంది మనకి. భగవంతుడి ఇచ్చిన రైట్ బ్రెయిన్ ఒకటి ఉంది మనకి, దాన్ని వాడాలి కదా అప్పుడప్పుడు మనం. కాబట్టి వెంటనే ఈ ప్రశ్న వస్తుంది. స్వానుభవం మీద నేర్చుకునేటువంటి వాడు మూర్ఖుడు, ఎదుటివాడు అనుభవాన్ని చూసి నేర్చుకునేటువంటి వాడు వివేకవంతుడు అని ఒక ఫిలాసఫర్ చెప్పాడు. ఒకసారి మనం చరిత్రలో చూసుకుంటే మనకి చాలామంది విష్ణు సహస్రనామాలు చేసి బాగుపడ్డటువంటి వారు ఉన్నారు. అంతు చిక్కని రోగాలు నయం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. పూర్వం ప్రసూతి సమయంలో Vishnu Sahasranamam చదివేవారు. ఇళ్లల్లో ప్రసూతులు ప్రసవాలు జరిగేటప్పుడు సుఖప్రసవాలు అయ్యేవి. Vishnu Sahasranamam యొక్క వైశిష్ట్యము, వైభవం ఇదంతా కూడా మనం ప్రారంభంలోనే చెప్పుకున్నాం. మళ్ళీ దాన్ని పునరుక్తి చేసుకోవడం ఎందుకు? ఆ వీడియో ఉంది, దాంట్లో చూడండి కావాలంటే. కాబట్టి ఆర్తా విషణ్ణ బదిరాశ్చ బీతా శిథిలాశ్చ బీతా అని ఒక పాఠం ఉంది, బదిరాశ్చ బీతా అని ఇంకో పాఠం ఉంది. కాబట్టి ఎటువంటి వారికైనా సరే సుఖాన్ని కలిగించేటువంటిది నారాయణ శబ్దం. నారాయణతే నమో నమో భవనారద సన్నుత నమో నమో నారాయణతే నమో నమో అని ఆయన్ని పాట పాడుతూ స్తోత్రం చేసుకున్నా చాలు. నారాయణ నీ నామమే గతీక అని అన్నమాచార్యులు వారు ఎన్ని కీర్తనలు చేశారో నారాయణ మీద ఆయన. కాబట్టి సమస్త కర్మలు నారాయణుడికి అర్పణ చేస్తాం. కాయేన వాచ మనసేంద్రియర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీమన్నారాయణాగేతి సమర్పయామి. రామేతి సమర్పయామి ఎందుకని లేదు? విష్ణుయేతి సమర్పయామి ఎందుకని లేదు? శివేతి సమర్పయామి ఎందుకని లేదు? రుద్రేతి సమర్పయామి ఏమి అనొచ్చుగా అనకుండా వేదం నారాయణ ఏతి సమర్పయామి ఎందుకనమన్నది అంటే నారాయణుడే ప్రప్రథమంగా ఉండేటువంటి దైవ స్వరూపము కనుక అన్నిటిలో అంతటా కాలశ్చ నారాయణ శివశ్చ నారాయణ ఇంద్రో నారాయణ నారాయణ సూక్తం చెప్పుకుంటూ పెడుతుంది. అసలు ఈ నారాయణ తత్వం ఏమిటో మనకు అర్థమవుతుంది దాంట్లో. అసలు దాని మీదే ఒక గంటన్నర సేపు మాట్లాడచ్చు నారాయణ సూక్తం మీద. కాబట్టి సమస్తము నారాయణ స్వరూపము కాబట్టి నారాయణ కాయేన వాచ మనసేంద్రియర్వ, కాయముతో కానీ అంటే శరీరంతో కానీ, వాక్కుతో కానీ, మనస్సుతో కానీ, అంటే మనోవాక్కాయ కర్మలతో చేసినటువంటి కరోమి యద్యత్ ఏ కర్మ చేసినా సకలం పరస్మై సమస్తమును శ్రీమన్నారాయణాయ సమర్పయామి, నారాయణుడికే సమర్పణ చేస్తున్నాము. తర్వాత నరహ, నరహ ప్రోక్త పరమాత్మ సనాతన అంటుంది శంకర భాష్యం. అంటే సనాతనుడైనటువంటి నరుడు ఎవరు అంటే నారాయణుడు, పరమాత్మ. మనం పరమాత్మ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి పరమాత్మ సనాతనుడైనటువంటి నరుడు. నరుడు అంటే జీవుడు కదండి. దేహేంద్రియ మనోబుద్ధులతో కర్మలను అనుభవిస్తూ ఉంటాడు. ఆత్మ చైతన్యంగా ఉండేటువంటి వాడు జీవుడు. అంటే తనలో జీవుడిలో ఉండేటువంటి అహంకార భావాన్ని, అహంభావం, నేను అనేటువంటి భావనను వదిలిపెట్టేస్తే జీవాత్మే పరమాత్మ అయిపోతుంది, నరుడే నారాయణుడు అయిపోతాడు. అది వదలాలి అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనేటువంటి అరిషడ్ వర్గాలను జయించాలి. ఈ అరిషడ్ వర్గాలను జయించినప్పుడే అహం అనేటువంటి భావన తగ్గుతుంది. ఈ అరిషడ్ వర్గాలను జయించాలి అంటే మళ్ళీ భగవత్ పాదాలు పట్టుకోవడం తప్ప వేరే మార్గం లేదు. భగవత్పాదాలు పట్టుకోవాలి అంటే గురువుని ఆశ్రయించాలి. గురువుని ఆశ్రయించాలి అంటే వినయము, విధేయత, వినమ్రత ఉండాలి. మనం గురు శబ్దం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం దాంట్లో తద్విద్ధి ప్రణిపాతైన పరిప్రశ్నైన సేవయ ఉపదేక్షంతితే జ్ఞానం అని. అందుకని ఈయనకు తెలుసా తెలీదా అనేటువంటి భావంతో మనం అడిగితే గురువుగారు తెలిసిపోతుంది, ఎందుకు అడుగుతున్నావు నువ్వు, ఆయన చెప్పరు. తద్విద్ధి ప్రణిపాతైన సాష్టాంగ నమస్కారం చేసి పరిప్రశ్నేన సరి అయినటువంటి విధంగా సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి ప్రశ్నను సేవయా సేవాభావంతో కనుక ఆయన సమర్పణ చేస్తే ఆయన జ్ఞానం ఇస్తాడు. అప్పుడు నారాయణ దర్శనం అవుతుంది, అప్పుడు అహంభావం తొలగుతుంది, అప్పుడు నరుడే నారాయణుడు అవుతాడు, పరమాత్మ జీవాత్మ పరమాత్మ అయిపోతుంది. దాన్నే జీవన్ముక్తి అన్నారు. కాబట్టి ఆ జీవన్ముక్తి సాధించే వరకు సాధన చేస్తూ ఉంటే జీవన్ముక్తి సాధించగానే ఈయనే నారా పరమాత్మ అయిపోతాడు. నడిచే దేవుడు ఎందుకన్నారు? ఊరికే అన్నారా? ఆయన జీవన్ముక్తిని సాధించినటువంటి మహనీయులు గనక రమణ మహర్షి గారు కానీ, చంద్రశేఖర సరస్వతి స్వామి వారు కానీ, రామకృష్ణ పరమహంస గారు కానివ్వండి, వాసుదేవానంద సరస్వతి గారు కానివ్వండి, శంకర భగవత్పాదులు, ఇలా చాలా మహనీయులు మనకి ఈ యుగంలోనే చాలామంది కనబడతారు. ఎప్పుడో పురాణంలో వెనక్కి వెళ్ళి వాళ్ళకు వశిష్ఠ వారి గురించి, విశ్వామిత్రుడి గురించి, వాల్మీకి మహర్షి గురించి తెలుసుకోక్కర్లా, తెలుసుకుంటే తప్పేం లేదు, నష్టమేం లేదు అది కూడా. కానీ ఈ యుగంలోనే వెతికితే ఇప్పటికీ మహనీయులు ఉన్నారు, మహాత్ములు ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కాబట్టే సూర్యచంద్రుడు ఇంకా వస్తున్నారు. వాళ్ళని గమనించి తెలుసుకొని అనుసరించటం మనం చేయవలసినటువంటి పని. నరనారాయణుడుగా అర్జునుడు, కృష్ణుడు పుట్టారు. వారిద్దరూ అవతరించి నరనారాయణుడుగా వచ్చారు. వచ్చి గీతోపదేశం చేసి అర్జునుడికి ఉన్నటువంటి మోహాన్ని పోగొట్టి దాని ద్వారా సమస్త మానవాళికి సందేశాన్ని ఇచ్చి మోహాన్ని ఎలా పోగొట్టుకోవాలి, నీ జీవనం ఎలా గడుపుకోవాలి. భగవద్గీతలో ఎక్కడా హిందుత్వం గురించి ఉండదు. భగవద్గీతలో ఎక్కడా నువ్వు ఈ దేవుణ్ణి పూజ చెయ్యి అని చెప్పడు. దైవాన్ని నమ్ము, విశ్వసించు అంటాడు. అది మానవ సమస్త మానవాళికి ఇచ్చినటువంటి గ్రంథం. ఇంకొక వ్యాఖ్యానం చేశారు నరుడికి, నరతీతి నరహ అంటే దగ్గరకు చేర్చేటువంటి వాట ఆయన. ఆయన అందరినీ దగ్గరికి తీసుకుంటాడు, వాళ్ళు వీళ్ళు అని లేదు ఆయనకి. శత్రువర్గంలో ఉన్నటువంటి విభీషణుడు వచ్చినా దగ్గరికి తీసుకున్నాడు. మానవ జాతికి సంబంధించినటువంటి సుగ్రీవుడు వచ్చినా వానర జాతికి చెందినటువంటి వాడిని ఆయన్ని దగ్గర తీసుకున్నాడు. అక్కడ ఉన్నటువంటిది రాక్షస జాతి, విభీషణుడు రాక్షస జాతి వాళ్ళని దగ్గరకు తీసుకున్నాడు, వానర జాతిని దగ్గరకు తీసుకున్నాడు, ఆటవిక తెగకు చెందినటువంటి గుహుడిని దగ్గరికి తీసుకున్నాడు. నేను చక్రవర్తిని అనేటువంటి భావన ఆయనకి లేదు. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం, పరమేశ్వరుడికి సమస్తము అంతా ఒకటేగా కనబడుతుంది కాబట్టి ఆయనకి అందరినీ దగ్గర తీసుకుంటాడు. ఎవరిని తీసుకుంటాడు దగ్గరికి అంటే ఎవరైతే నన్ను ఎత్తుకో అని అడుగుతారో వాళ్ళని ఎత్తుకుంటాడు. కాబట్టి మనం అడగాలి, అది మన ధర్మం. ఇక్కడితో ఈ శ్లోకం పూర్తయింది. ధర్మస్య విజయోస్తు.